రాష్ట్ర శాసనసభ బడ్జెట్ సమావేశాలు నేడు ప్రారంభం కానున్నాయి. తొలి రోజు సమావేశాల్లో దివంగత ఎమ్మెల్యే లాస్య నందితకు సభలో నివాళులర్పిస్తారు. ఆ తర్వాత అసెంబ్లీ బిజినెస్ అడ్వైజరీ కమిటీ సమావేశం స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అధ్యక్షతన జరగనుంది. ఈ నెల ఇరవై ఐదున ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క బడ్జెట్ను ప్రవేశపెడతారు.
రాష్ట్ర శాసనసభ సమావేశాలకు సర్వం సిద్ధమైంది. ఈ బడ్జెట్ సమావేశాల్ని ప్రభుత్వం సుమారు ఏడు నుంచి పది రోజుల పాటు నిర్వహించే అవకాశాలు ఉన్నాయి. తొలి రోజు సభ ప్రారంభం కాగానే కంటోన్మెంట్ దివంగత ఎమ్మెల్యే లాస్య నందిత మృతికి సంతాపంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీర్మానం ప్రవేశపెడతారు. అనంతరం సభ వాయిదా పడుతుంది. అనంతరం బడ్జెట్ సమావేశాల్ని ఎన్ని రోజులు నిర్వహించాలనే అంశంపై స్పీకర్ సమక్షంలో బిజినెస్ అడ్వైజరీ కమిటీ బీఎస్సీ సమావేశమవుతుంది. శాసనసభ నిర్వహణ తేదీల్ని, ఎజెండాను ఇందులో ఖరారు చేస్తారు. ఇరవై ఐదున ఉదయం తొమ్మిది గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సమావేశమై బడ్జెట్కు ఆమోదం తెలుపుతుంది. అనంతరం అసెంబ్లీలో డిప్యూటీ సీఎం, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెడతారు. గత డిసెంబర్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫిబ్రవరిలో తాత్కాలిక బడ్జెట్ను అసెంబ్లీ ఆమోదించింది. తాజాగా కేంద్ర ప్రభుత్వం పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టనుండటంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే తీరును అనుసరిస్తోంది. అధికార విపక్షాల సవాళ్లు, ప్రతి సవాళ్ల మధ్య ఈ సమావేశాలు వాడివేడుగా కొనసాగే అవకాశాలు ఉన్నాయని పరిశీలకులు భావిస్తున్నారు. ఒకవైపు భారాస ప్రభుత్వ హయాంలో వైఫల్యాలు చోటు చేసుకున్నాయని ప్రస్తావిస్తూనే, మరోవైపు తమ ప్రభుత్వం ఏర్పడిన ఏడు నెలల వ్యవధిలో అమలు చేసిన సంక్షేమ పథకాల్ని అధికార పక్షం అసెంబ్లీలో ప్రస్తావించనుంది. ఉద్యోగాల భర్తీ, డీఎస్సీ, గ్రూప్ వన్ నోటిఫికేషన్ల జారీ, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం తదితర పథకాల అమలు తీరుపై అసెంబ్లీ వేదికగా ప్రభుత్వం చర్చించనుంది. రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ అమలుతో రైతులకు కలిగిన లబ్ధిని వివరించనుంది. నిరుద్యోగులకు ఇచ్చిన హామీ అమలు దిశగా జాబ్ క్యాలెండర్ ప్రకటించనుంది. రైతు భరోసా విధి విధానాలపైన చర్చించనుంది. మేడిగడ్డపై తన వైఖరిని కూడా సమావేశాల్లో ప్రభుత్వం ప్రకటించనున్నట్లు తెలుస్తోంది. ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని ప్రస్తావించే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణ తల్లి విగ్రహం, ప్రభుత్వ చిహ్నం రూపకల్పనపై అసెంబ్లీ సమావేశాల్లో చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామని గతంలో సీఎం ప్రకటించడంతో వీటిపైన చర్చించే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. సంక్షేమ పథకాల్ని అక్రమంగా పొందిన వారి నుంచి రికవరీ చేసేందుకు అనుసరించాల్సిన విధి విధానాలపై సమావేశాల్లో చర్చించి తుది నిర్ణయం తీసుకోనున్నారు. తెలంగాణ యూనివర్సిటీ, విద్యా కమిషన్, రెవెన్యూ తదితర బిల్లుల్ని కూడా సభలో ప్రవేశపెట్టనున్నట్లు తెలుస్తోంది.